గుడ్ మార్నింగ్ ఈ దిన దేవుని వాగ్దానము ప్రియ దేవునికి ప్రియమైన వెళ్ళారా ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఐదవ వచనము నీ గంపయు పిండి విసుకృత్యూ దీపించబడు సహోదరి సహోద్రుడా ఇవదే కాల సమయంలో ప్రభానేశ్వర్ కృష్ణ వర్తో మాట్లాడుతున్నారు నెల దిమలు కష్టపడుతున్నాము కానీ ఆర్థికపరమైన ఇబ్బందులు ఉన్నా నెలదినములు కష్టపడిన జీవితం మా చేతికి అందుతుంది కానీ అది సిల్లు చంచులకు వచ్చినట్లయిపోతుంది అది వడ్డీలకే వెళ్ళిపోతుంది అది అనారోగ్యానికి వెళ్ళిపోతుంది వ్యర్థముగా ఖర్చు అవుతుంది కష్టార్జితం కష్టార్జితము ఇలా దీవునికరంగా కాకుండా శాపకరంగా మారిపోతుందని బాధపడుతున్న పరిశుద్ధాత్మదేవుడు ప్రభాసు కృష్ణ మాట్లాడుతున్నారు సహోదరు భయపడదు ఈ దినము నుండి నాయన్ని నమ్ముకించి ప్రార్థించినీడలా నీ గంపయు పిండి పిసుకు గంపయు తొట్టి ఆశీర్దిస్తానండి నీ కష్టార్థితం నీ చేతుల కష్టార్థితం నిశ్చయముగా నీవును నీ పిల్లలను నీ భార్యను అనుభవించి నీకున్న ప్రతి విధమైన ఆర్థిక ఇబ్బందిని తొలగించి కష్టపడే కష్టాలతో నిశ్చయంగా అనుభవించేట్టు చేస్తారని ఏదో ప్రభేశ్వర క్రిస్తు వారి పరిశుద్ధాత్తుండేవనిగా ఈ ఉదయ కాలే సమయంలో వాగ్దానం ద్వారా మాట్లాడుతుండగా దైవించుకుని ప్రవణేశ్వర క్రిస్తు వారిని ప్రార్థనాపూర్వకంగా అడిగితే నీకు మంచి ఆలోచన ఇస్తాడు ఆయనగా ఆయన ఆలోచన కట్టగలు నీ కష్టార్జితాన్ని ఎలా ఖర్చు పెట్టాలి నీ కష్టార్జీతం నీ ఎలా మరి అభివృద్ధి చేసి ఆదా చేసుకోవాలనేది ఆయన నీకు నేర్పిస్తాడు సహోదర సహన ప్రార్థనాపూర్వకాన్ని